శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. మనకు ఇటీవల వాస్తు విషయాలు చెప్తున్నప్పుడు ఒకరు కొన్ని ఇమేజెస్ పంపించారంటే ఇటువంటి గృహాల్లో ఉండొచ్చా అని. అయితే ఏదైనా గృహం విరిగిపోవటం కానీ, అంటే పెంకుటిల్లు ఉన్నాయనుకోండి, చూరు ఉండదు, చూరు పగిలిపోతుంది, లేకపోతే విరిగిపోతుంది. చూరు అనేది అసలు పెంకులన్నీ లేచిపోతూ ఉంటాయి. లేదంటే ఏదన్నా మనకి పెద్ద పెద్ద రావి మొక్కలు ఇలాంటివి వచ్చి పగిలిపోతూ ఉంటాయి గృహాలు. అంటే అటువంటి గృహాల్లో ఉండటం అనేది అంత మంచిది కాదు. ఎందుకంటే అలాగే కొంతమంది ఒకటే వసారాతో ఇల్లంతా ఉంటుందంటే పెద్ద పెంకుటిల్లు ఉంటాయి, వరుసగా ఉంటాయి, ఒకటి రెండు మూడు అట్లా గృహాలు ఉంటాయి. అయితే ఎవరి భాగం వాళ్ళు తీసుకున్నప్పుడు ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు ఛేదన చేసుకొని, అంటే మా మాది ఒక యాభై గజాలు అంతవరకు ఛేదన చేసుకొని అంతవరకు కట్టుకుంటారు, ఇంకొకళ్ళు ఇంకో భాగం కట్టుకుంటారు, కొంతమంది అందులోనే ఉంటూ ఉంటారు. అంటే ఛేదన అయిన గృహంలోనే ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళు కొత్తగా కట్టుకుంటారు. అలాంటి విధంగా మనం వాస్తుపరంగా అలాంటి గృహాల్లో ఉండటం మంచిది కాదు. అసలు అలా ఛేదన చేయటం కూడా మంచిది కాదు. అంటే ఒక్క ఏకంగా కట్టిన గృహాల్ని ఎప్పుడు కూడా సొగానికి ఛేదన చేసి, అంటే ఒక పెంకుటిల్లనే కాదు, మామూలు ఇల్లు అయినా కూడా పాతది అయిపోయింది, ఒక పాతికేళ్ళు అయిపోయింది, ముప్పై ఏళ్ళు అయింది, నలభై ఏళ్ళు అయిపోయింది, నా వాటా ఇది, నీ వాటా ఇది అని చెప్పి దాన్ని మన భాగం ఎంతవరకు వస్తుందో ఆ భాగాన్ని వరకు మనం తీసేసి కట్టుకోవటం అనేది ఎప్పటికీ కూడా మంచి పద్ధతి కాదు. అది వాస్తుపరమైన ఇబ్బంది కిందే మనం పరిగణించాలి. తద్వారా అంటే ఏదైతే ఛేదన చేసి కట్టుకునే వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు, ఆ కట్టుకునే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు, లేకపోతే వీళ్ళిద్దరికీ సమాంతరంగా ఉండే పెద్దవాళ్ళు కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ గృహంలో ఏదో ఒక విధమైన లోటు అనేది ఏర్పడుతుంటుంది. అంటే ముందుకు వెళ్ళకపోవటం కావచ్చు, లేకపోతే పిల్లలు ఎదుగుదలకు రాకపోవటం కావచ్చు, లేకపోతే యజమాని పరిస్థితి ఇబ్బందికరంగా అవ్వచ్చు. ఈ రకమైన ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంటే గృహం ఎప్పుడు కూడా చక్కగా ఉన్నంత వరకు, ఒకవేళ పెంకు చూరు కానీ ఏదన్నా మనకి పగిలి ఊడిపోయింది, ఏదన్నా ఇదైంది అనుకున్నప్పుడు దాన్ని చక్కగా మళ్ళీ సరి చేసుకొని ఉండటం అనేది మంచి పద్ధతి. అలానే పగిలిపోయి ఉన్న ఇంట్లల్లో ఉండటం వల్ల ఏ భాగంలో అయితే మనకు ఆ విధమైన పరిస్థితి ఏర్పడుతుందో ఆ భాగానికి సంబంధించిన ఇబ్బందులు, అంటే ఈశాన్య భాగంలో ఇప్పుడు మీకు ఫోటో ఇమేజ్ చూపించిన దాంట్లో ఈశాన్య భాగంలో పడింది. సో తద్వారా అంటే ఆ ఈశాన్య భాగానికి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే పిల్లలకి కావచ్చు, ఇంకోటికి కావచ్చు, అంటే ధనం యొక్క ఇబ్బంది కావచ్చు, ఆరోగ్యం మీద ఇబ్బంది కావచ్చు. అంటే మనం ఖర్చు పెట్టే డబ్బు అంతా కూడా ఆరోగ్య పరిస్థితుల మీద ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా అంటే గృహాలు ఛేదన చేయటం అంటే ఉన్న మంచిగా ఉన్న గృహాన్ని మా వరకు భాగం చేసుకొని ఛేదన చేసుకొని కట్టుకోవటం అనేది కూడా మంచి పద్ధతి కాదు. కాబట్టి ఏదన్నా గృహం ఉంది పాత తీయాలంటే అందరూ మాట్లాడుకొని ఏకంగా తీసుకొని దాన్ని చక్కగా ఎవరి భాగాలు వాళ్ళు చేసుకొని కట్టుకోవటం అనేది మంచి పద్ధతి. అంతేగాని ఉన్న గృహాన్ని నా భాగం ఇంతవరకు కాబట్టి నేను కట్టుకునే స్తోమత ఉందని చెప్పి అంతవరకు ఛేదన చేసి ఆ గృహాన్ని కట్టుకోవటం అనేది అంత మంచిది కాదు. తద్వారా మీకు ఇబ్బందులు ఉంటాయి. ఆ ఛేదించబడిన ఏదైతే మిగతా గృహం ఉంటుందో అందులో ఉండే వాళ్ళకు కూడా ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా అందరూ మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాగ విరిగిన పగిలిన ఇళ్లలో ఉండటం కానీ, లేదా ఛేదించబడి అంటే సగం ఛేదించిన ఇళ్లలో ఉండటం కానీ మంచిది కాదు. అది వాస్తులోపంగా పరిగణించుకొని తద్వారా అటువంటి లేకుండా చూసుకోవటం మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.